మీరు రండి.
హాయ్.
Hi sir.
ఏంట్రా కూర్చో కూర్చోరా. ఇలా నీకు ఇంకా టైం ఉంది, ఇంటర్వ్యూ ఇవ్వాల్సింది నేను, నువ్వు వెళ్ళి అక్కడ ఉండు.
Ready Vandana?
Start చేద్దామా sir?
Why not?
One two three quiet silence.
నువ్వే మాట్లాడుతున్నావురా.
Three four go.
Success కి మారు పేరు, విజయానికి చిరునామా అయిన the young talented producer Prakash గారు ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు. మీరు తన్ని డైరెక్ట్ గా కొట్టేయాలి అంటే, సారీ సార్, ఇప్పుడు మీరు తనతో డైరెక్ట్ గా మాట్లాడే ఛాన్స్ కొట్టేయాలి అంటే మీరు డయల్ చేయాల్సిన number zero four zero two three triple five triple three. Sir, మీరు ఈ సక్సెస్ ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
వంద వికెట్లు తీసినోడు నూట ఒకటో వికెట్ తీయటం పెద్ద కష్టమేం కాదు. It's natural.
అందుకే మిమ్మల్ని సక్సెస్ కి చిరునామా అంటుంటారు.
Of course.
పరిశ్రమలో మీకు మీరే పోటీ అని, మిమ్మల్ని మించిన వాళ్ళు ఇంకెవ్వరూ లే.
Phone.
Sorry sir. Hello ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు?
Hello అండి,
మీ పేరేంటి? సినిమా చూసారా?
కొంచెం గ్యాప్ ఇవ్వాలి. ఏంటమ్మా?
సార్, మీతో మాట్లాడుతుంటే నాకు ఎంత ఆనందంగా ఉందో.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది. చెప్పమ్మా, సినిమా చూసావా?
చూసాను సార్.
ఎన్నిసార్లు?
మూడు సార్లు. ఈ సినిమాకి మీరేనా డైరెక్టర్?
కాదు, కాకపోతే అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటాను. క్లైమాక్స్ లో డైరెక్టర్ బాగా కన్ఫ్యూజ్ అయిపోతే అతను ఫారెన్ పంపించి నేనే చేసుకున్నాను.
థియేటర్లో కూడా ఒక్కడే కూర్చుని చూసుకోవాలి.
క్లైమాక్స్ లో కళ్ళెంబటి నీళ్ళు తెప్పించేశారు సార్.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir.
Okay అమ్మా, సినిమాకి మళ్ళీ వెళ్తారా?
వెళ్తాను సార్, తప్పకుండా తీసుకెళ్తాను.
మీ ఫ్రెండ్స్ అందరినీ కూడా తీసుకెళ్ళమ్మా. Okay bye. ఇలాంటి కాల్స్ రిసీవ్ చేసుకున్నప్పుడు మనం పడ్డ కష్టం అంతా కూడా మర్చిపోతాం వందనా.
వీడు మన కష్టం పెడతా.
ఏంట్రా మనకి కర్మ.
పోనీలే పాపం.
సార్, ఒక చిన్న క్వశ్చన్.
యా,
మీకు కథల పట్ల మంచి జడ్జిమెంట్ ఉందని బయట టాక్ ఉంది. అసలు ఎలాంటి కథలు సెలెక్ట్ చేసుకుంటారు? ఓ డైరెక్టర్కి ఛాన్స్ ఇవ్వబోయే ముందు ఆ డైరెక్టర్లో ఏ ఏ విషయాలు పరిగణలోకి తీసుకుంటారు?
Nice question. ముందు కథను నేను బాగా ఫీల్ అవ్వాలి,
అబ్బో
ఆ తర్వాతే దాన్ని తెరకెక్కిస్తాను.
ఊరు బాబోయ్,
అందుకే మీ సినిమాలు హిట్ అవుతున్నాయి సార్.
ఎస్,
ఒరే లెఫ్ట్ రా కెమెరా.
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా. రేయ్, నేను చెప్పేదాకా లైన్ కట్ చేసావు అనుకో, పొడిచి పారదొప్పుతాను.
ఎందుకు ఎందుకు ఎందుకు?
ఎందుకేంట్రా చూస్తావు ఇప్పుడు? చూడు చూడు.
అది కాదురా, అయిపోయాడు.
లేకమ్మా సరే. ఏం డైటింగా? ఇలా టేబుల్ మీద కూర్చో. నీ స్పీడ్ చూస్తుంటే తొందరలో కంపెన్సేట్ ఉన్నావు. ఎదవ నవ్వు ఎదవ సిగ్గు.
వందనా, నెక్స్ట్ కాల్ రిసీవ్ చేసుకో.
సార్తో మాట్లాడడానికి కాల్ చేశారా అండి?
లేదు, మీ ఇంట్లో కోరే ఉండారో కనుక్కుందాం చేశాను.
Good joke.
silly feel, most entertainment feel అవుతున్నాడు.
Speak sir.
ఏమ్మా సినిమా చూసావా?
లేదు, ఎప్పటికీ చూడను. ఒరే, నువ్వు ఇప్పుడు దాకా ఎన్ని సినిమాలు తీసావురా?
ఆరు.
మరేంట్రా అప్పుడెప్పుడో వచ్చిన రైతు బిడ్డ నుంచి మొన్న వచ్చిన మగధీరా దాకా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నువ్వే పోషిందని ఎదవ కట్టింగ్ ఎత్తున్నావు. ఏంట్రా కథల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటావా?
అసలు నువ్వు తీసే సినిమాలో కథ ఏదైనా ఉంటుందా? ఒరే పోస్టర్ల మీద నీ ఫోటోలు ఏంట్రా ఏదో ఓటం వేసుకొని?
హాయ్.
వచ్చేవాడు కూడా రావడం మానేస్తాడు. హీరోల బొమ్మలే నీ మానే ఎద్దవా ఎదవన్నారు ఎదవని. ఒరే నువ్వు ప్రొడ్యూసర్వా యాంకర్వారా? ఏదో వంకతో రోజు అలా టీవీలో కనిపిస్తానే ఉంటావు.
ఆంజనేయులు వదిలేరా.
ఇంకోసారి ఇలాంటి చెత్త సినిమా తీసి బంపర్ హిట్ సూపర్ హిట్ అన్నావంటే తోలు తీసేస్తాను. ఏంట్రా కళ్ళగిరేత్రం కళ్ళగిరేత్రం ఏంట్రా?
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఆ చెప్పేస్తారా ఎద్దవా లేక ముందు ఏదో తొండ మోకం వేసుకొని.
ఆ, నాకేం తెలీదు. అయ్యో అబ్బాయ్.
Most violent call. అరే రారా పోదాం.
సార్.
చాలమ్మా.